Welcome to India's largest digital T V network Suman T V. నేను మీ విక్రమ్ దిశెట్టి. సో ఈ ఫుడ్ టూర్లో ఎప్పుడు వైడ్ వెరైటీ ఆఫ్ ఫుడ్స్ అన్నీ కూడా ఫేమస్ ప్లేసెస్ నుంచి మీకు పరిచయం చేసే సుమన్ టీవీ ఈ ఎపిసోడ్లో మీకు అతిపెద్ద సమోసా ఫ్యాక్టరీని చూపించబోతున్నాం. ఎస్, రాజమహేంద్రవరం సెంటర్గా ఇక్కడ ఎన్నో రోజుకి ఎన్నో వేల సమోసాలు ఇక్కడ తయారవుతుంటాయి. జనరల్గా samosa అంటే చక్కగా మనం ఏదైనా జర్నీకి వెళ్తున్నప్పుడు పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా చాలా ఇష్టపడుతూ ఆ వేడి వేడి సమోసాని మనకి అది వస్తుంటే చక్కగా ఆ సమోసాతో మిర్చి కరుక్కొని తింటే ఆ మజాయే వేరంటూ ఉంటారు. అంటే పార్కుల్లో కావచ్చు, లేకపోతే ఈవెన్ టీ స్టాల్స్లో కూడా చక్కగా samosa, థియేటర్స్లో ఇంటర్వెల్ బ్యాంక్ పడినప్పుడు ఒక సమోసాతో కూల్ డ్రింక్ తాగే చాలామంది ఎంజాయ్ చేస్తుంటారు పరిస్థితుల్లో. అసలు ఈ samosa making ఎక్కడి నుంచి వస్తుంది అంటే థియేటర్స్ కావచ్చు, ఫుడ్ స్టాల్ కావచ్చు, లేకపోతే టీ పాయింట్స్ కావచ్చు, రైల్వే స్టేషన్లు కావచ్చు, ఇక్కడ తయారయ్యే samosa మాత్రమే వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో రాజమహేంద్రవరం కోటగుమ్మం సెంటర్ దగ్గర వచ్చి samosa ఎక్కడ దొరుకుతుంది అంటే వేడి వేడిగా అంటూ కూడా అందరూ ఇక్కడికే చూపిస్తున్న పరిస్థితి. అసలు samosa మేకింగ్లో వీళ్ళు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, ఎలా samosa తయారు చేస్తుంటారు, ఎలాంటి రకాల సమోసాలు ఉన్నాయో ఈ టూర్లో చూసేద్దాం. Just follow.
గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
ఈ samosa making ఫ్యాక్టరీలో అసలు samosa ఎలా తయారు చేస్తారు అంటే మొదటగా మనం చూస్తున్నాం ఒక ఆట, అంటే ఈ పిండి అంతా కలిపే మిషన్ ఒకటి ఉంది. అందులో ఆట వేసి వాటర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేస్తుంది. దాన్ని మిక్స్ చేసిన తర్వాత ఫస్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంటుంది. అక్కడి నుంచి ఏదైతే ఆ మిక్సర్ వచ్చిన తర్వాత చక్కగా ఇక్కడ మళ్ళీ దాన్ని రొట్టెలు చేస్తూ ఉంటారు. ఆ రొట్టెల మేకింగ్కి సంబంధించి అంటే ఈ రొట్టె అయిన తర్వాత దాన్ని మళ్ళీ పెద్దగా చేసి ఆయిల్ రాసిన తర్వాత మనకి ప్యాన్లో వేసి ఫస్ట్ దాన్ని అంటే సెమీ ఫ్రై చేస్తారు. సెమీ ఫ్రై చేసిన తర్వాత మనకి కట్ అవుతున్న పరిస్థితి, ఎందుకంటే దాన్ని ఒక నీట్గా కట్ చేస్తారు. ఒక మెజర్మెంట్ ప్రకారం వీటిని చక్కగా అంటే ఒక మెజర్ పెట్టుకొని ఈ మెజర్ తోటి పాటు ఇవన్నీ కట్ చేస్తుంటారు. ఇలా కట్ అయిన దగ్గరే మెయిన్ మెయిన్ రా మెటీరియల్ అంతా కూడా నీట్గా సిద్ధమైపోతూ ఉంటుంది. దీని తర్వాత స్టఫ్ చేసేది, ఎందుకంటే అది అంటే ఆర్డర్ని బట్టి ఇప్పుడు చాలామంది పన్నీర్తో కావాలని అంటే పన్నీర్తో స్టఫ్ చేసి వీళ్ళు samosa ఇస్తారు. లేదు మాకు మటన్ కీమాతో కావాలి, లేకపోతే మష్రూమ్తో కావాలి, కార్న్ samosa కావాలి, onion samosa కావాలి, ఎగ్ samosa కావాలంటే ఏదైనా ఇది రెడీ అయిన తర్వాత ఇవన్నీ కూడా స్టఫ్ చేసి వేడి వేడిగా ఇక్కడి నుంచి samosa ఈ అవుట్లెట్ నుంచి బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి. మరి చాలా సుదూర ప్రాంతాల నుంచి చక్కగా ఈ samosa టేస్ట్ చేయడానికి చాలామంది ఇక్కడికి వస్తుంటారు, బల్క్ ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. ఫోర్ ఇయర్స్లో వీళ్ళ వ్యాపారం వృద్ధి అవడానికి కారణం మేము మెయింటైన్ చేస్తున్న క్వాలిటీ అంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు మోహన్ రావు అండి. నేను ఇక్కడ నుంచి ఒక సంవత్సరం నుంచి వస్తున్నాను. వేడిగా కావాలంటే ఎప్పుడూ వేడిగా ఉంటాయండి ఇక్కడ. మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటాయండి. మీ ఎందుకంటే మీకు బాగుంటుందని మేము అది చూసి తింటే బాగా తెలుస్తుంది మీకు. చాలా టేస్ట్ చాలా మాత్రం బాగుంటుందండి.
ఏ సమోసా ఎక్కువగా బాగుంటుందండి ఇక్కడ?
వేరే ఎక్కువ మీకు ఇక్కడ ఆనియన్ తోటి బాగుంటుందండి.
కార్న్
ఆనియన్ ఉంటుంది, అది మాత్రం బాగుంటుంది. కారం కూడా బాగుంటుందండి. అన్నీ బాగుంటాయి మీకు టేస్ట్. ఇది బాగాలేదు అది బాగాలేదు అని కాదు, అన్నీ కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి.
క్వాలిటీ ఎలా ఉంటుంది?
Super sir, okay, thank you.
పేరు రాజు అండి. మేము మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాం. స్టేషన్లోకి వెళ్తుంది samosa, ఉల్లిపాయ samosa క్వాలిటీ బాగుంటుంది. వీళ్ళ దగ్గరే బాగుంటుంది.
ఇంకా ఏ వెరైటీస్ ఉంటాయండి?
వీళ్ళ దగ్గర చికెన్ samosa ఉంటుంది, స్వీట్ కార్న్ samosa ఉంటుంది, ఉల్లిపాయ samosa క్వాలిటీ మట్టుకు చాలా బాగుంటుంది. మేము మూడు సంవత్సరాల నుంచి పట్టుకెళ్తున్నాం.
చాలా రెగ్యులర్గా వస్తూ ఉంటామండి ఇక్కడికి. సమోసాలు మంచి టేస్ట్గా ఉంటాయి ఇక్కడ. ఇంటి దగ్గర ఏదో చుట్టాలు వచ్చారని చెప్పేసి తీసుకెళ్ళడానికని వచ్చాము ఇక్కడికి.
ఏ samosa అండి బాగా ఇష్టం ఇక్కడ? ఏం బాగుంటుంది?
చికెన్ ఒకటి బాగుంటుందండి. తర్వాత కార్న్ samosa ఒకటి బాగుంటుంది.
ఇప్పుడు ఇక్కడికి వస్తుంటారు.
రెగ్యులర్గా వస్తామండి.
ఈ బిగ్గెస్ట్ సమోసా ఫ్యాక్టరీలో మరి నా చేతిలో ఉంది ఒక రా samosa. అంటే ఫుల్గా స్టఫ్ చేశారు. ఈ స్టఫ్ చేసిన తర్వాత చక్కగా ఆయిల్లో వేసిన తర్వాత ఫైన్ samosa అయితే మనకు వస్తుంది. అంటే ఈ samosa factory గత నాలుగు సంవత్సరాలుగా దిగ్విజయంగా రన్ అవుతోంది. ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి చాలా మంది వస్తారు. సమోసాలు చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి అని చెప్తున్న పరిస్థితుల్లో మరి ఓనర్ అయిన వరలక్ష్మి గారు ఉన్నారు. అసలు ఎన్నెన్ని ఎన్ని రకాల సమోసాలు ఇక్కడ తయారవుతుంటే ఎంత బల్క్ ఆర్డర్స్ వీళ్ళు తీసుకుంటుంటారో అడుగుదాం. వరలక్ష్మి గారు నమస్తే. ఏంటి మీ samosa అంత ఫేమస్ అవ్వడానికి కారణం ఏంటంటారు?
మా samosa ఫేమస్ అండి. చాలా మంది చాలా దగ్గర నుంచి వస్తారండి, తీసుకెళ్తారు, ఆర్డర్లు ఎక్కువ ఇస్తారు. వాళ్ళు అన్న టైంకి మేము ఇచ్చేస్తామండి. Chicken, egg, sweet corn, onion అన్నీ వాళ్ళు ఏ వాళ్ళు ఏ అడిగితే అవి ఇస్తాం సార్ ఆర్డర్లు.
అంటే ఇప్పుడు చాలా మంది కొంతమంది కీమా samosa కావాలనో లేకపోతే మష్రూమ్ samosa కావాలనో ఇస్తారా?
ఇస్తానండి ఆర్డర్. వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి నేను నేను ఆర్డర్లు ఇస్తాను సార్. వాళ్ళు ఎంత ఎక్కువ చెప్పినా నేను ఆర్డర్లు ఆ టైంకి అందజేస్తానండి.
అంటే మీరు ఒక ఎంటర్ప్రెన్యూర్గా చిన్న నాలుగు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారంటున్నారు. ఎంతమంది ఆడవాళ్ళకి మీరు ఇక్కడ ఉద్యోగం కల్పిస్తారు?
నేను ఆడవాళ్ళకి పదిహేను మంది ఆడవాళ్ళు ఉంటారండి నా దగ్గర. వాళ్ళందరికీ ఉదయం తెల్లారి ఐదింటికి వస్తారండి. వర్క్ ఎన్ని గంటల వరకు ఉంటే అన్ని గంటల వరకు చేసి వెళ్తారండి. టైం అంటూ ఉండదు మాకు.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారమ్మా ఈ సమోసాలు కొనుక్కోవడానికి?
ఈ చుట్టుపక్కల నుంచి అందరి నుంచి వస్తారండి. కొన్నూరు నుంచి కూడా చూసి చాలామంది యూట్యూబ్లో చూసి చాలామంది వచ్చి ఆర్డర్లు ఇస్తారండి, తీసుకెళ్తారండి నా దగ్గర. నాది క్వాలిటీ ఉంటుంది samosa అండి.
దానివల్ల నేను ఇంతవరకు క్వాలిటీ ఇవ్వబట్టికి నేను ఇంతవరకు ఎదిగాను సార్. లేకపోతే ఫస్ట్ అయితే చిన్న దాంట్లో మొదలుపెట్టాను, ఇద్దరు ముగ్గురు, తర్వాత ఇలాగ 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 నా సంస్థ పెరిగింది సార్.
అంటే మొదట్లో అసలు ఎన్ని సమోసాలు మీరు తయారు చేశారు? ఇప్పుడు ఆర్డర్ బట్టి మీరు ఎంతవరకు మీరు ఆర్డర్ ఇవ్వగలరు?
ఫస్ట్లో అయితే సార్ నేను ముందు ఫస్ట్ వంద రెండు వందలతో స్టార్ట్ చేసుకున్నాను సార్. ఇప్పుడు అలాగ ఒక ఐదు వేలు ఆరు వేలు samosa ఆర్డర్ పెట్టి సార్. అంతేనే కాదు, ఎవరైనా ఎక్కువ ఆర్డర్ ఇస్తే ఆ టైంకి నేను చేసిస్తాను సార్. మా స్టాఫ్ కూడా నాకు అలా సపోర్ట్ చేస్తారు సార్. చేయనని అనరండి ఎవరు.
ఏది బాగుంటుందమ్మా? అంటే చాలా మంది ఎక్కువగా ఆర్డర్లు ఏవేస్తుంటారు, onion samosa లేకపోతే కార్న్ samosa, ఏ samosa ఎక్కువ మీకు ఆర్డర్లు వస్తాయి?
మాకు అన్ని సమోసాలు ఆర్డర్ ఎక్కువ వస్తుంది సార్. స్వీట్ కార్న్ ఆనియన్ ఎక్కువ వెళ్తుంది అండి. చికెన్ కూడా ఈ మధ్యన బాగా ఫేమస్ అయిందండి. చికెను ఎగ్ అన్నీ ఎవరు ఇప్పుడు మొన్న అక్కడి నుంచి వచ్చారండి, ఎక్కడి నుంచో చెన్నై నుంచి వచ్చారండి ఒక కుర్రాడు. యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చారంట. మా samosa నాకు వచ్చి మొన్న చికెన్ రెండు వందల samosa ఆర్డర్ ఇచ్చారండి. క్వాలిటీ నేను అలా మెయింటైన్ చేస్తానండి, ఇందులోనే కూడా తగ్గను, అలాగే తీసుకుంటాను సార్. రేటు కూడా నేను అలాగే క్వాలిటీ ఇస్తాను సార్.
అంటే ఒక రోజు నిల్వ ఉంటుందా? ఒక చికెన్ samosa ఆర్డర్ ఇచ్చారంటే ఎన్ని రోజులు ఉంటుంది?
అసలు నిలవ ఉండదు సార్. మార్నింగ్ ఆర్డర్ ఇచ్చిన సాయంత్రానికల్లా మేము ఎప్పుడప్పుడు ఫ్రెష్గా చేసేస్తాం సార్. నిల్వ అంటూ పెట్టమండి, ఫ్రిడ్జ్లో పెట్టి ఏపీసి ఇవ్వడం అంటూ ఉండదు సార్. ఆర్డర్ ఇచ్చిన తర్వాత తీసుకున్నాక ఫ్రెష్గా చేసి నేను వాళ్ళకి ఇస్తాను సార్.
అంటే ఇప్పుడు మీ దగ్గర samosa తీసుకుంటే హైదరాబాద్ పంపించాలనుకోండి, అది పంపించడానికి వీలవుతుందా?
తీసుకుంటారు సార్. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు తీసుకొని వెళ్తారు నా దగ్గర. మా వాళ్ళు మార్నింగ్ ఐదింటికి బయలుదేరారనుకోండి, నేను తెల్లారి నాలుగింటికి లేస్తే వాళ్ళకి అందిస్తానండి. వాళ్ళు ఆర్డర్ ఇచ్చారనుకో కంపల్సరీగా నేను ఇస్తానండి ఆర్డర్. అలా తీసుకెళ్ళని ఉన్నారు కూడా, సన్నాయి తీసుకెళ్ళి మా samosa సన్నాయి కూడా తీసుకెళ్తారు. ఒక ఆవిడ వచ్చేస్తే ఆవిడ అక్కడి నుంచి పని పట్టుకొని వచ్చి ఎగ్గు చికెన్ స్వీట్ కార్న్ సన్నాయి తీసుకెళ్తారండి మా దగ్గర. వేయించుకుని తీసుకెళ్తారు. మా
ఏమంటారమ్మా? అంటే చాలా మంది కాంప్లిమెంట్స్ ఏమంటూ ఉంటారు, అంత దూరం నుంచి వచ్చి మీకు samosa గురించి అంత దూరం నుంచి వచ్చారంటే మీకేమనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంటుంది సార్, సంతోషంగా ఉంది. కాకపోతే నేను ఒకప్పుడు ఒకరి దగ్గర పని చేసి వచ్చి ఇలా పెట్టుకుని నాకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది సార్. నా samosa చాలా పేరు వచ్చింది సార్, క్వాలిటీని పెట్టి సార్. నేను అలాగే క్వాలిటీ మెయింటైన్ చేస్తానండి, ఏ రోజు తగ్గించను క్వాలిటీ. అలాగే.
సో రాజమహేంద్రవరంలో దొరికే అతిపెద్ద ఈ samosa, అంటే వంద సమోసాలు చేసే సామర్థ్యంతో మొదట్లో ఒక ఒక మహిళగా ప్రారంభించి ఈరోజు పదిహేను అంటే పదిహేను మంది మహిళలకి శాలరీస్ ఇస్తూ చక్కగా ఆర్డర్ని బట్టి ఎన్ని సమోసాలు మేము ఇస్తాం. చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు, ఆ సమోసాలు ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్తారు. మాకు ఇదే చాలా సంతోషాన్ని ఇస్తుంది. మెయిన్ మేము క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకపోవడమే ఈరోజు మేము ఇంత బల్క్ ఆర్డర్లో సమోసాలు చేయడానికి వీలవుతుందంటూ వరలక్ష్మి గారు చెప్తున్నారు. మీరు కూడా ఎప్పుడైనా రాజమండ్రి వస్తే ఖచ్చితంగా ఈ సమోసా హబ్కి విజిట్ చేసి ఇక్కడ వైడ్ వెరైటీ ఆఫ్ సమోసాస్ ఉన్నాయి, వేడివేడిగా టేస్ట్ చేసేయండి. కెమెరా పర్సన్ గణేష్తో విక్రమ్, సుమన్ టీవీ, రాజమహేంద్రవరం నుంచి.